వికారాబాద్ జిల్లా పరిగి పోలీస్ స్టేషన్ కు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని తరలించారు పోలీసులు. లగిచర్ల ఘటనలో పట్నం నరేందర్ రెడ్డిని హైదరాబాద్ కేబీఆర్ పార్క్ వద్ద పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం ఆయన్ను వికారాబాద్ డిటిసి సెంటర్కు తరలించి అక్కడి నుంచి పరిగి పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. మరోవైపు పరిగి పోలీస్ స్టేషన్ వద్ద భారీగా పోలీసులు మోహరించారు. పరిగి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎవరిని అనుమతించడం లేదు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి నరేంద్రాచారి అందిస్తారు. నరేంద్రాచారి.
రాజేంద్ర, ఇప్పుడే మాజీ MLA Patnam Narender Reddy Parigi police station తరలించడం జరిగింది. వికారాబాద్లో డిటిడిసి సెంటర్ నుంచి భారీ బందోబస్తు మధ్య ప్రస్తుతానికి పట్నం నరేందర్ రెడ్డి పరిగి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. అయితే మనం చూస్తున్నాం ప్రధానంగా ఇక్కడ పరిగి పోలీస్ స్టేషన్ వద్ద భారీ భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఎవరిని కూడా అనుమతించే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే patnam narender reddy arrest తీవ్రంగా ఖండిస్తూ అన్ని కొడంగల్ నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఆందోళన కొనసాగుతున్నాయి. కేటీఆర్ సైతం ఇప్పటికే patnam narender reddy అరెస్టును కూడా ఖండించిన పరిస్థితి కనిపిస్తుంది. అదే ఏదేమైనప్పుడు కూడా ఈ సంఘటన తీవ్ర రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతున్న నేపథ్యంలో కూడా patnam narender reddy అరెస్టును కూడా తీవ్రంగా ఖండిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వైపు ఫార్మా కంపెనీ వ్యతిరేకిస్తూ రైతులు ఆందోళనలు, అలాగే పోలీసులు కూడా ఆ ఘటనకు సంబంధించి కూడా ఇప్పటికే చాలా మందిని అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైతే దాదాపుగా 16 మందిని రాత్రి రిమాండ్ చేసిన నేపథ్యంలో మరో రోజు నలుగురిని కూడా ప్రస్తుతం అరెస్ట్ చేసి రిమాండ్ తరలించే పరిస్థితి కనిపిస్తుంది. పట్నం నరేందర్ రెడ్డికి ప్రస్తుతానికి ఇప్పుడు పరిగి పోలీస్ స్టేషన్ నుంచి కూడా భారీ బందోబస్తు మధ్య కొడంగల్ మెజిస్ట్రేట్ ముందు కూడా తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొడంగల్ నుంచి ఇప్పుడు ఎప్పుడు తరలిస్తారు, పరిగి నుంచి కొడంగల్కి ఎప్పుడు తరలిస్తారు అనేది మాత్రం పూర్తిగా ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎక్కడికక్కడ అరెస్టులు మాత్రం కొనసాగిస్తుంది. బీఆర్ఎస్ నేతలను కూడా, బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా చుట్టుపక్కల రాకుండా కూడా ఎవరికి వారిగా అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తాం మొన్న కూడా బీజేపీ ఎంపీ డీకే అన్నను కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడి నుంచి కూడా ఎవరు కూడా ఈ కొడంగల్ నియోజకవర్గంలోకి రానివ్వకుండా ఎక్కడికక్కడ అరెస్టులు పర్వం కొనసాగుతుంది. పకడ్బందీ చర్యలు చేపట్టిన పరిస్థితి మనకు ఈ కొడంగల్ నియోజకవర్గం కనిపిస్తుంది. అదే వైపు revanth reddy సొంత నియోజకవర్గంలోనే పూర్తిగా భద్రతాకరమైందని చెప్పేసి ఇప్పటికే డీకేఆర్ని ఆరోపిస్తున్నారు. ఒక పూర్తి స్థాయిలో ఇక్కడ వైఫల్యాలు కనిపిస్తూ ఉన్నాయి, భద్రత కనిపిస్తుంది అని చెప్పేసి డీకేఆర్ని ఆరోపించిన నేపథ్యంలో కూడా చూస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా విమర్శలు వెల్లువెత్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే పోలీసులు చాలా మందిని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పట్నం నరేందర్ రెడ్డిని మాత్రం ఇప్పుడు పరిగి పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగింది. ఇక్కడ నుంచి నేరుగా కొడంగల్ తరలిస్తారా లేకపోతే ఎక్కడ తరలిస్తారని మాత్రం ఒక ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఓవైపు ఫార్మా కంపెనీ వ్యతిరేకిస్తూ అన్ని గ్రామాల ప్రజలు ఇప్పటికే ఆందోళన బాట పట్టారు. ఇది పరిణామాన్ని చూస్తుంటే ఒక్కసారిగా కొడంగల్ నియోజకవర్గం కాకుండా వికారాబాద్ జిల్లా అంతటా కూడా ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. ఉద్రిక్త పరిస్థితులు యథావిధిగా కొనసాగుతున్నాయి. మరి పోలీసులు దీనికి ఎలా చెక్ పెడతారు? అసలు ఇప్పటికైతే ఫార్మా కంపెనీని ఏ విధంగా అడ్డుకుంటారని చెప్పేసి రైతుల వైపు ప్రజా సంఘాలు కూడా రైతులకు మద్దతు తెలుపుతున్న నేపథ్యంలో మరి ఈ ఫార్మా కంపెనీ ఇష్యూ ఎంతవరకు ఎలా వెళ్తుంది అనేది మాత్రం ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే పట్నం నరేందర్ రెడ్డిని ఎక్కడికి తరలిస్తారు? ఇక్కడ నుంచి ప్రస్తుతానికి మనం చూసిన సమాచారం ప్రకారం కోడంగల్ మెజిస్ట్రేట్కు తరలించే అవకాశం ఉంది. అక్కడ హాజరుపరిచిన తర్వాత కూడా జైలు పంపించే అవకాశం ఉంది. ఇప్పటికే ఇది patnam narender reddy arrest కాదు, ఇది ఒక కిడ్నాప్ అంటూ ఇప్పటికే కేటీఆర్ కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సీఎం revanth reddy సొంత నియోజకవర్గంలోనే భద్రతా వైఫల్యాలు కూడా వెల్లువెత్తున్న నేపథ్యంలో కూడా ఇది ఒక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఫార్మా కంపెనీని ఎప్పుడు ఎలా ఏ విధంగా అడ్డుకుంటారు అని చెప్పేసి ఒక రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి తోడు చూసుకున్నట్లయితే వైపు ప్రజలు అంటే ఫార్మా కంపెనీ వ్యతిరేకిస్తూ 6 గ్రామాల ప్రజలు ఇప్పటికే ఆందోళన బాట పట్టడం జరిగింది. ప్రస్తుతానికి అరెస్టుల పర్వం కొనసాగుతున్న నేపథ్యంలో ఆ 6 గ్రామాల నేతలు అరెస్టును ఖండిస్తూ ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు కూడా కొడంగల్ అలాగే కోస్గి పట్టణంలో కూడా ఆందోళన కొనసాగిస్తున్నారు, ధర్నాలు కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే పోలీసులు మాత్రం పకడ్బందీగా ఎవరు కూడా ఈ ప్రాంగణంలోకి రాకుండా ఒకవైపు పట్నం నరేందర్ రెడ్డి ఇంతవరకు వికారాబాద్ డిటిసీలో ఉంచిన నేపథ్యంలో అటు నుంచి నేరుగా ఇప్పుడు పరిగి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. ఇక్కడ నుంచి కొడంగల్కు తరలించే అవకాశాలు ఉన్నాయి. ఇలా ఎక్కడ చూసుకుంటే ఎవరిని ఎప్పుడు ఎక్కడ తరలిస్తారో కూడా తెలియని పరిస్థితి కనిపిస్తుంది. ఎవరిని ఎప్పుడు ఎలా అరెస్ట్ చేస్తారన్న కూడా ఉత్కంఠ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ప్రధాన నిందితుడు ఇప్పటికే అయినటువంటి సురేష్ రాజు కూడా ఇప్పటికే పరారీలో నేపథ్యంలో ఆయనను కూడా పోలీసులు గాలింపు చెప్పడం జరిగింది. దాదాపుగా 30 మంది వరకు అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. 30 మంది వరకు కూడా ఈ కేసులో ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరి ఎవరా ఉండబోతుంది, ఎవరు ఏదా ప్రధాన నిందితులు ఎవరు, ప్రధానంగా పట్నం నరేందర్ రెడ్డి కూడా A1 A2 ఎలా ఉండబోతుంది, ఇప్పుడు ఫోన్ డాటా కారణంగానే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఎలా ఉండబోతుంది, ఆయన అరెస్టును ఏ విధంగా చూపించబోతున్నారు అనేది మాత్రం ఉత్కంఠ కొనసాగుతుంది. ఏదైనప్పటికీ కొడంగల్ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా ప్రస్తుతం అందుకే ఉద్రిక్త వాతావరణం కొనసాగుతుంది. ఎక్కడ చూసినా కూడా పోలీసులు బలగాల మధ్య మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి పరిగి పోలీస్ స్టేషన్ వద్ద కూడా అలాంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరిని కూడా చుట్టుపక్కల రానియకుండా పగడ్బందీ చర్యలు పరిస్థితి కనిపిస్తుంది. పట్నం నరేందర్ రెడ్డి ప్రస్తుతానికైతే పరిగి పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు. అలాంటితో పాటు ఇది ఉదయం తీసుకున్నటువంటి నలుగురు కూడా ఇక్కడే పరిగి పోలీస్ స్టేషన్ లో ఉన్నారు. అయితే దాదాపు ఈ ఉదయం అదుపులో తీసుకున్న నలుగురితో పాటు పట్నం నరేందర్ రెడ్డిని కూడా ఈరోజు కొడంగల్లోని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఎప్పుడు కోడంగల్లోని మేజిస్ట్రేట్ ముందు ఎప్పుడు హాజరుపరుస్తారని మాత్రం ఇప్పటికి కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా కోడంగల్ నియోజకవర్గంలో పూర్తిగా శాంతి భద్రతలు లోపించాయని చెప్పేసి ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. మరి ఈ పరిస్థితిని చూసుకున్నట్లయితే కోడంగల్ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా బీఆర్ఎస్ నేతలు ఆందోళన సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టును ఖండిస్తూ వారు ఆందోళన చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది తాజా పరిస్థితి. Vote studio.
Narendra, అంటే ప్రస్తుతం అంటే దీనికి సంబంధించి లగిచర్ల ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఒక పక్క ఉద్యోగ సంఘాల నేతలు, ఉద్యోగ సంఘాల జేఏసీలు ఇటు పోలీసులకు ఫిర్యాదు చేయడం, డీజీపీకి ఫిర్యాదు చేయడం, ఇదిలా ఉంటే రాజకీయంగా కూడా అన్ని పార్టీలు కూడా దీని మీద ముక్తకంఠంతో ఖండిస్తున్నాయి. ఇటు బీజేపీ నేతలు కూడా ఈ దాడిని ఖండించారు. కానీ అందులో ఎక్కడ బీజేపీ నేతలు, బీజేపీ కార్యకర్తలు కానీ బీజేపీ వ్యక్తులు కానీ లేనని వాళ్ళు చెప్పుకుని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయటం చాలా కిడ్నాప్ తరహా వ్యవహారంలో అరెస్ట్ చేశారంటూ ఇటు బీఆర్ఎస్ తెలుపుతుంది. దీనికి సంబంధించి పోలీసులు ఏమంటున్నారు? అసలు ఏ గ్రౌండ్స్ మీద అరెస్ట్ చేశామని చెప్తున్నారు?
రైట్, ఇప్పటి వరకు అయితే పోలీసులు ఎవరు కూడా దీనిపైన స్పష్టత ఇవ్వని పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే కేవలం కాల్ డేటా ఆధారంగానే పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసినట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఎవరు కూడా ఇప్పటి వరకు అయితే పోలీసులు దీనిపైన ఏ విధంగా అరెస్ట్ చేశారని మాత్రం స్పష్టత ఇవ్వలేదు.
Right, thank you Narendra Chari.